Friends, welcome to Delta News. Guntur జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు తెనాలి డిఎస్పి జనార్దన్ రావు ఆధ్వర్యంలో తెనాలిలోని సీఎం కాలనీలో కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించారు. One town, two town, three town, rural సిఐలతో పాటు ఎస్ఐలు మరియు వంద మంది పోలీసు సిబ్బందితో బుధవారం తెల్లవారుజామున కాలనీని పోలీసులు జల్లెడబట్టారు. ఈ తనిఖీలలో ఎలాంటి పత్రాలు లేని నలభై ఐదు బైకులు, ఆటోలను పోలీసులు సీజ్ చేసినట్లు చెప్పారు. అలాగే గాంజా వాడటం వల్ల కలిగే దుష్ప్రభావాలను వివరించిన పోలీసులు గాంజా వినియోగము మరియు వాడకంపై స్థానికులను ఆరా తీశారు. గాంజా రహిత జిల్లాగా గుంటూరు జిల్లాను చేయాలనే సంకల్పంతో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పనిచేస్తున్నారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కాలనీ వాసులతో గాంజాను వినియోగించమని, అలాగే విక్రయాలు చేయమని పోలీసులు ప్రతిజ్ఞ చేయించారు. కొత్తవారు కాలనీలో ప్రవేశించి గాంజా అమ్ముతున్నట్లు తమ దృష్టికి వస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మా ఛానల్ ఫాలో అవ్వండి.